ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. సాయినాథుడు మన కోసంగా ఎంతలా ఆలోచిస్తారు. మన తల్లి తండ్రి కంటే కూడా బాబావారు మనను ఎంతగా ఆలోచిస్తూ మన గురించి చింత, మనకేం కావాలి, మనం ఏం ఇబ్బంది పడుతున్నామని చూస్తారు అన్నదానికి రాత్రంతా నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను అన్నారంట శ్రీసాయి దుమాల్తో. బావు అని కూడా అంటారు కదా ఫ్రెండ్స్. వారి మాటలు వినగానే దుమాల్కి ఎంతో ఆశ్చర్యం కలిగింది. ఆనందము, కృతజ్ఞత, ప్రేమ, అభిమానము ఉప్పురుగుని ఆనంద బాష్పాలుగా పెళ్ళుబుకినాయి. నాకు మనసు అనే పాత్ర నిండి పొర్లే ఆ చుక్కలం మనమే అదేనండి పంచగలిగేది. అప్పటిదాకా మనం పంచేది మన మాటలనే. కానీ వారికి నాపై ఎంత ప్రేముందో, నా కోసం ఎంత శ్రమ పడుతూ ఉన్నారో, నేను ఎప్పుడూ బాబా గురించి ఆలోచించినట్లే వారు కూడా నా గురించి ఎంతగా ఆలోచించేవారు. కానీ నా ఆలోచన ప్రేమతో నిండి ఉన్నప్పటికీ అది శక్తి లేనిది. కానీ వారికి నిజమైన సేవ చేసుకోలేనిది. సాయినాథుడు నాపై చూపే ప్రేమలో అతీతమైన శక్తి ఉండి అడుగడుగునా నన్ను కాపాడుతూ ఉంది. నేను పొందుతున్న మేలు ఏదైనా సరే అది బాబా ప్రసాదించినదే అని ఏపి ధుమాల్ గారు మనతో తర్వాత పంచుకోవడం జరిగింది. నిజమే ఫ్రెండ్స్, సాయినాథుడు మనను ఎంతగా రాత్రి పగలు కూడా కాచి కాపాడుతూ ఉన్నారో అది నేను మాటల్లో చెప్పలేనిది. మీ అందరికీ కూడా గొప్ప అనుభవం అయిందే. అందుకనే మనందరము ఈ మాటలన్నీ సాయినాథుని సందేశాలను ఈ విధంగా మనం వినే భాగ్యాన్ని మనకు కలిగిస్తున్నారు సాయినాథుడు. అయితే సాయినాథుడు ఈరోజు ఏ విషయంగా మనతో సందేశంగా సందేశ రూపంలో మనకు అందించబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఎవరైతే బాబావారంటే ఎంతో గొప్ప ప్రేమ, అభిమానం ఉన్నాయో వాళ్ళందరూ కూడా ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు అందించే సందేశాన్ని తెలుసుకుందామా మరి? సాయినాథుడు ఏం చెప్తూ ఉన్నారంటే, తల్లి, కోటిలో ఒక్కరికి మాత్రమే ఈ ద్ర అదృష్టం అనేది చూడగానే నువ్వు నా పాదాలను తాకి చూడమ్మా, నీ కల నిజమయ్యే క్షణం ఇది అని చెప్పి సాయినాథుడు ఒక అద్భుతమైన సందేశాన్ని మన కోసం అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎంతో అదృష్టం ఉంటేనే తప్ప ఇలాంటి సందేశాన్ని మనం వినలేమండి. విని చూడు అని, తల్లి నీ బాధ మొత్తం ఆవిరిగా మార్చేస్తున్నానమ్మా అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. మనకు సీతారామపురం అనే ఒక గ్రామం ఉండేది ఫ్రెండ్స్. ఆ గ్రామంలో రాజావర్మ అనే ఒక రైతు ఉండేవాడు. అతని భార్య, కొడుకు అనిలు, సునీలు అనే ఇద్దరు కుమారులు కూడా ఉండేవారు. డబ్బు బాగా సంపాదించాడు ఈ రాజావర్మ. కానీ ఎవరికీ కూడా ఒక్క రూపాయి కూడా దానం చేసేవాడు కాదండి. ఊర్లో వారినే కాకుండా ఇంట్లో వారిని కూడా నమ్మేవాడు కాదు. అలా ఉండగా ఒకరోజు రాజావర్మ భార్య ఇందుమతి ఇంటి బయటకు వచ్చి బావి పక్కన ఉన్న నీళ్ల శబ్దం వినిపిస్తూ ఉంటే శబ్దం విని ఇక్కడేదో నీళ్ల శబ్దం వినిపిస్తుందే అని అటూ ఇటూ చూసి బావి దగ్గరకు వచ్చి ఎవరైనా పడిపోయారేమో ఉండు చూద్దామని బావిలోనికి తొంగి చూస్తుంది. తీరా అక్కడ చూస్తే బావిలో నుండి రాజావర్మ పాకుకుంటూ పైకి వస్తాడు. అది చూసిన భార్య, ఏమిటండి బావిలోకి కాలు జారి పడిపోయారా ఏంటి? నా మాంగళ్యం గట్టిది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా జీవితం ఇప్పటికి అల్ల కల్లోలం అయిపోయేది అని అంటుంది. అయ్యో ఆపవే, నీ మాంగళ్యం కాసులతో చేయించినది కనుక గట్టిగానే ఉంటుంది, నేనే కావాలి అని దిగానులే అంటాడు రాజావర్మ. కావాలని దిగటం ఏమిటండి, దాహం వేస్తే ఇంట్లో ఉన్న నీళ్లు త్రాగి తాగాలి, లేదంటే బావిలో తోడుకుని మరీ త్రాగాలి, ఇలా దిగటం ఏంటండి విడ్డూరంగా అంటుంది. నీ తెలివి తగలయ్యా, మొన్న ఒక జ్యోతిష్కుడు మన ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని చెప్పాడు కదా, కానీ ఆ నిధి ఎక్కడ ఉందో చెప్పాలి అంటే వంద రూపాయలు అడిగాడు. దానికి వంద రూపాయలు ఇవ్వడం ఎందుకు అని నేనే వెతుక్కుంటే పోలేదా అని చెప్పి అన్ని చోట్ల వెతుకుతూ ఉన్నాను అని అంటాడు. ఓహో, అయితే ఇంట్లో పెట్టిన వస్తువులు పెట్టినట్టు లేకుండా ఇల్లంతా చిందరవందరగా ఉంటున్నది ఎందుకు, అయితే ఈ పని మీదన్నమాట అని అంటుంది. అవునే, ఇల్లంతా వెతికాను, ఎక్కడా కనపడలేదు. చివరకు బావి ఒక్కటే మిగిలింది. ఆ బావిలో కూడా వెతికితే ఆ జ్యోతిష్యుడు చెప్పిన విధంగా మనకు ఆ నిధులు దొరుకుతాయేమోనని అని వెతికాను. అంతేకాదు, పూర్వం ప్రజలు దొంగలకు భయపడి నిధులు బావుల్లో కూడా దాచేవారట, అందుకని ఇక్కడ కూడా వెతకవలసి వచ్చింది అని అంటాడు. అవునా, మరి ఏమైనా దొరికాయా అండి అని అంటుంది ఇందుమతి. ఏమండి, మన పిల్లల్ని కూడా పిలవమంటారా వాటిని బయటకు తీయడానికి అని అనగానే రాజావర్మ, అవునే, ఐదు దొరికాయి, ఒకటి రెండు ఇంకో రెండు ఇంకొకటికి, ఇంకొకటి నీకు అని అంటాడు. ఆ విధంగా వంటింట్లోని వస్తువులను తీసి చూపిస్తాడు రాజావర్మ. ఇక చేసేది ఏమీ లేక ఇందుమతి ఇలా అంటుంది, అయ్యో ఆ జ్యోతిష్యునికి వంద రూపాయలు ఇచ్చి ఉంటే సరిపోయేది కదా, ఇంత రాద్ధాంతం ఎందుకండి, మీ పిసినారితనంతో వేగలేక చచ్చిపోతున్నాను అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజావర్మ తన బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అనిలు సునీలు ఇద్దరూ కలిసి ధాన్యం తీసుకుని పట్నం వెళ్ళి డబ్బుతో తిరిగి వస్తూ ఉంటారు కదా. ఎలా వస్తారో ఏంటో, జాగ్రత్తగా వస్తారో లేదో అంటూ ఎదురు చూస్తూ కూర్చుంటాడు. ఇక అనిలు సునీలు ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బుతో ఇంటికి తిరిగి వస్తూ ఉండగా అన్నదమ్ములు దారి మధ్యలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. రేయ్ సునీల్, మనం ఈరోజు ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బు పదివేల రూపాయలు వచ్చింది కదా, అందులో మనం చెరొక ఐదు వందలు తీసుకుని మిగిలినవి నాన్నకి ఇచ్చేద్దామురా డబ్బులు అని అనగానే సునీల్, సరే అన్నయ్య, మళ్ళీ నాన్న చేతికి డబ్బులు వెళ్తే మనకు ఖర్చులు కూడా చిల్లి గవ్వ కూడా ఇవ్వడు, ఏం చేస్తాడో ఏంటో, ఎక్కడ దాచిపెడతాడో కూడా ఎవరికీ తెలియదు అని మాట్లాడుకుంటూ ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఇద్దరు వచ్చాక ఆ డబ్బుని అనిల్ వాళ్ళ నాన్న చేతికి రామవర రాజావర్మ చేతికి ఇస్తాడు. ఇదిగో నాన్న ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బులు అని ఇవ్వగా, ఏంట్రా తొమ్మిది వేలే వచ్చాయి, పదివేలు కదా రావాల్సింది, పదివేలు పైన రావాలి, ఎందుకు తగ్గినాయి, మీరేమైనా కొట్టేశారా ఏంటి అని అంటాడు. అప్పుడు అనిల్, లేదు నాన్న, మేము ఎందుకు కొట్టేస్తాం, మిమ్మల్ని అడిగి ఎప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉన్నామా చెప్పండి, నిజంగా తొమ్మిది వేలే వచ్చాయి అని అంటాడు. అవును నాన్న, ఈసారి ధాన్యం ధర తగ్గింది, అందరికీ అంతే వచ్చాయి అని అంటాడు సునీల్ కూడా. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా భార్య ఇందుమతి వచ్చి, ఇక చాలులేండి మీ లెక్కలు మీరును, ఎప్పుడు చూసినా డబ్బులు లెక్కలు గోలే, ముందు వాళ్ళని భోజనం చేయనివ్వండి, ఎప్పుడు తిన్నారో ఏంటో అని అంటూ ఆ పిల్లల్ని లోపలికి తీసుకువెళ్తుంది. ఇలా కొంతకాలం గడుస్తూ ఉండగా ఒకరోజు అన్నదమ్ములు ఇద్దరూ కలిసి అనిలు సునీల్ ఊర్లో అటుగా వెళ్తూ ఉంటారు. ఒక యువకుడు మారుతి అనే అబ్బాయి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి, అన్నా మీరిద్దరూ ఎంతో సంతోషంగా ఉంటారు, రామలక్ష్మణుల్లాగా కలిసిమెలిసి ఆనందంగా జీవిస్తూ ఉంటారు, మా అన్నలు కూడా ఉన్నారు, ఎందుకు చూడండి నన్ను అసలు కలవనే కలవనివ్వరు, ఇంతకీ నాకు పెళ్లి కుదిరిందన్నా, మీరు కూడా తప్పకుండా నా పెళ్ళికి రావాలి అంటూ ఆ యువకుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మారుతి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అనిలు సునీల్ ఇలా మాట్లాడుకుంటుంటారు. వాడు చూడరా పిల్ల బచ్చాగాడు, వాడికి కూడా పెళ్ళి అయిపోతుంది, మనకి ఎప్పుడు అవుతుందిరా పెళ్ళి తమ్ముడు అని అంటాడు అనిల్. ఎప్పుడు చూసినా కలిసే కనపడతారు అంటే ఇక కలవక చేస్తామా? ఆ మారుతి గాడికేమో అలా అర్థమైంది కాబోలు, మన తోటి వారందరూ పెళ్ళిళ్ళు చేసేసుకుని ఎంతో సంతోషంగా ఉన్నారు, మన ఇద్దరమే అన్నయ్య ఇలా కలిసిమెలిసి తిరుగుతున్నాము, మన బాధ ఎవరికి చెప్పుకుంటాము, ఎన్నటికీ మనకి ఆ నాన్నకు అర్థం కాదు మన బాధ, ఏ సంబంధం తెచ్చినా సరే నాకు అది నచ్చలేదు ఇది నచ్చలేదు అంటాడు. అవునరా, ఈ విషయమే మాకు అర్థం కావడం లేదు, వచ్చిన సంబంధం వల్ల మనకు నచ్చాలి కానీ నాన్నకు నచ్చలేదు అంటాడేంట్రా, ఏం జరుగుతుందో ఏంటో అర్థం కావడం లేదు, మనకు పెళ్ళి ఎప్పుడు అవుతుందో ఏంటో అంటూ అనిల్ కూడా బాధపడతాడు. అదే రోజు రాజావర్మ భార్య ఇందుమతి రాజావర్మతో ఇలా అంటుంది, ఏమండి ఇంకా ఎన్ని రోజులండి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయకుండా ఉంటారు, వాళ్ళు వెంటనే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి. నిన్నగాక మొన్న పుట్టినవాడు మారుతికి కూడా పెళ్ళి అయిపోతుంది, మన పిల్లలకు వెంటనే చేసేయాలండి. ఊళ్ళో వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు, మీ పిల్లలకు కూడా వయసు మీద పడుతుంది కదా, మీ పిల్లల పెళ్ళిళ్ళు ఎప్పుడు అని అడుగుతూ ఉన్నారండి. ఎప్పుడు చేయాలనుకుంటున్నారు ఏంటో నాకు అసలు ఏమి అర్థం కావడం లేదు. ఇప్పటికే వీళ్ళకి భరించడం నాకు ఎంతో కష్టంగా ఉంది. ఇక పెళ్ళిళ్ళు చేసేసి వాళ్ళ భార్య పిల్లలను కూడా పోషించడం నాకు అవసరమా అంటాడు రాజావర్మ. అయినా దేనికైనా సమయం రావాలండి, నేను ఎంత అరిచి మొత్తుకుంటే ఏంటి, పెళ్లి సమయం వచ్చినా కూడా మీరు రానిచ్చేటట్టు లేరులే అని అంటుంది. అప్పుడు రాజావర్మ, ఇక చాలు కానీ చీకటి పడింది, వెళ్ళి పడుకో అని అంటాడు. ఇక ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయిన తరువాత రాజావర్మ ఎవరికీ తెలియకోకుండా ఒక డబ్బు మూటను తీసుకుని తన ఇంటి ముందున ఉన్న ఒక పెద్ద చెట్టు తొర్రలో దాచిపెడతాడు ఫ్రెండ్స్. దాచిపెడుతూ రాజావర్మ ఇలా అనుకుంటాడండి, ఇంతవరకు లక్ష రూపాయలు కూడబెట్టేశాను, ఇక అంతా కలిపితే మూడు లక్షలు అవుతుంది, త్వరగా ఎవరికీ తెలియకుండా ఎవ్వరు చూడకుండా పని కానివ్వాలి అని అనుకుంటూ ఆ విధంగా రాజావర్మ తన ఇంటి ముందు ఉన్న చెట్టు తొర్రలో డబ్బు మొత్తం దాచిపెడతాడు. దాచిన తర్వాత ఎవరికి తెలియకుండా తిన్నగా వచ్చి నిద్రపోతాడు. ఆ మరుసటి ఉదయం అనిలు సునీలు వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న మారుతి గారి పెళ్ళి కదా, మేము పట్నం వెళ్ళి కొత్త బట్టలు తెచ్చుకుంటాము, మాకు కొంత డబ్బు ఇవ్వండి నాన్న అని అడుగుతారు. వాడి పెళ్ళికి మీకెందుకురా కొత్త బట్టలు కొనుక్కోవడం, రేపు పండుగ వస్తుంది కదా అప్పుడు కొనుక్కోవచ్చులే అని అంటాడు రాజావర్మ. అది ఏం పండుగ అనేది మాకు ఇప్పటికీ తెలియటం లేదు నాన్న, ఎప్పుడు కూడా అడిగినప్పుడల్లా రేపు పండగ రేపు పండగ అంటూ ఉంటారు మీరు. ఉన్నవే రెండు జతల బట్టలు, అవి కూడా కొన్ని మనం మూడు సంవత్సరాలు అయిపోయింది, అందరూ నవ్వుకుంటున్నారు నాన్న అని అనగానే, సరేలేరా నసపెట్టుకోకుండా ఇదిగో యాభై రూపాయలు ఇస్తాను, తీసుకొని మంచి బట్టలు తెచ్చుకోండి అని అంటాడు. ఆ యాభై రూపాయలకు ఒక్కడికే వస్తాయి నాన్న బట్టలు, అవి కూడా మంచివేమి రావు, ఇంకో వంద రూపాయలు ఇస్తారా నాన్న అని అడుగుతాడు. అయితే ఇదిగో చెరొక ఇరవై రూపాయలు ఇస్తాను, ఇష్టమైతే తీసుకోండి, లేదంటే తీసుకోవడమే మానేయండి, వచ్చే పండగ దాకా ఆగండి, అప్పుడు నేనే నీకు మంచి బట్టలు కొనిస్తాను అని అంటాడు. అప్పుడు సునీల్ ఇలా అంటాడు, నీ పండుగలకు ఒక దండం నాన్న, ఇరవై ఆ ఇరవై రూపాయలకి ఇలా ఇవ్వు, మేమే ఎలాగో సర్దుకుంటాంలే అని అంటారు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఇందుమతి వచ్చి రాజావర్మని నిద్ర లేపటానికి ప్రయత్నం చేస్తుంది. రాజావర్మ ఎంత లేపినా లెగవడో, ఇక లెగవటం లేదు అని చెప్పి, ఒరే అనిల్ సునీల్ మీ నాన్న చూడరా ఎంత లేపినా నిద్ర నుండి లేవటం లేదు, నాకు ఎందుకో చాలా భయం వేస్తుంది, ఓసారి ఇలా వచ్చి మీరు కూడా లెగ లేపండి అని అంటుంది.
అలా చాలాసేపు ప్రయత్నం చేస్తారు. కానీ చివరకు రాజావర్మ చనిపోయినట్టు నిర్ధారించుకుంటారు. ఇక ఇందుమతి ఏడవడం మొదలు పెడుతుంది. అప్పుడు రాజావర్మ ఆత్మ తన డబ్బు దాచిపెట్టిన చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ డబ్బు ఇక్కడే ఉందే, సురక్షితం కాదు అని అనుకుంటు అనుకుంటాడు. కనుక ఎక్కడైనా సురక్షితంగా దాచాలి అనుకుంటూ, అవును ఏంటి లోపల నుండి ఏడుపు శబ్దం వినిపిస్తుంది అనుకుంటూ రాజావర్మ ఆత్మ లోపలికి వస్తుంది. అనిలు సునీల్ ఇద్దరు ఏడుస్తూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంట్రా నాన్నగారు ఉన్నట్టుండి చనిపోయారు, ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు అని మాట్లాడుకుంటూ ఉండగా రాజావర్మ ఆత్మ వచ్చి, అదేంట్రా నేను చనిపోవడం ఏంటి, నేను బాగానే ఉన్నాను కదా, మీకన్నా ముందే లేచి బయటకు వెళ్ళాను అంతే అని అనుకుంటూ ఉండగా రాజావర్మకు వెనక నుండి ఎవరో భుజం తట్టినట్టు అనిపిస్తుంది. తిరిగి వెనక్కి తిరిగి చూస్తే వెనక ఒక యమభటుడు ఉంటాడు. ఆయన ఇలా అంటాడు, అయ్యా రాజావర్మ, నువ్వు చనిపోయి చాలాసేపు అయ్యింది, ఇక బయలుదేరు బయలుదేరు, ఈ లోకంలో నీ పని అయిపోయింది అని అంటాడు. అప్పుడు రాజావర్మ, నేను చనిపోవడం ఏంటండి, నేను అప్పుడే చనిపోను, నువ్వు ఇక వెళ్ళు, నేను తర్వాత వస్తానులే అని అంటాడు. ఆ తర్వాత యమభటుడు, ఇక చాలించు, చనిపోయిన తర్వాత ఇక్కడ ఉండడానికి వీలు లేదు, వెంటనే బయలుదేరు అని అంటాడు. అయ్యా నేను చాలా డబ్బులు కూడబెట్టి దాచాను, అవన్నీ తీసుకుని వెళ్దాం అనగానే యమభటుడు, నువ్వు చచ్చిన తర్వాత ఈ లోకం నుండి నువ్వు తీసుకొచ్చేది ఏదీ లేదు, నీది అనుకుంటున్న నీ శరీరం కూడా నీతో రాదు, ఇంకా సేపట్లో దాన్ని కూడా తగలబెట్టేస్తారు, ఇక పద, నన్ను విసిగించకుండా ముందు అని అంటాడు. అప్పుడు రాజావర్మ, మరి నేను సంపాదించిన డబ్బు అంతా కష్టపడి సంపాదించి ఇచ్చాను, అవన్నీ తీసుకుని వెళ్దామని అంటాడు. యమభటుడు, నీకు విషయం అర్థం కావడం లేదు, ఇంతకు ముందే చెప్పాను కదా ఈ లోకం నుండి నీతో పాటు ఏది రాదు అని, ఇంకెక్కువ ఆలోచించకుండా ముందు ఇక్కడి నుంచి పద, ఇక నీ సందేహాలు తీర్చే ఓపిక నాకు లేదు అని అంటాడు. అయ్యో అయ్యో, ఇంత చేసి నేను తినకుండా నా వాళ్ళు తినకుండా దాచిన సొమ్మంతా ఎవరికి దక్కేటట్లు లేదు కదా, ఎలాగైనా సరే నేను దాచిన సొమ్మంతా నా పిల్లలకు నా భార్యకు దక్కేలా చేయాలి. అయ్యా యమభటులారా, నాదొక చిన్న విన్నపం, మీరు ఇది కాదనకుండా చేయాలి. ఏమిటది చెప్పు రాజావర్మ అని అంటాడు. ఇక్కడ నీ గోల ఎవరు వినేవారు లేరు, నేను తప్ప చెప్పు ఏం కావాలో అని అంటాడు. అయ్యా అయ్యా, నేను దాచిపెట్టిన సొమ్మంతా నా భార్య పిల్లలకు ఎక్కడుందో చెప్పేసి వస్తాను, దయచేసి నన్ను వాళ్ళ దగ్గర ఒక్కసారి పంపండి అయ్యా అని అంటాడు. వాళ్ళకి ఈ విషయం చెప్తే చాలా సంతోషిస్తారు. నీకు ఎంత చెప్పినా అర్థం కావటం లేదా రాజావర్మ, ఒక్కసారి నువ్వే ప్రయత్నం చేసి చూడు, నీకే తెలుస్తుంది అని అంటారు. చాలా కృతజ్ఞతలతో అయ్యా ఇప్పుడే వెళ్ళి వారికి ఈ విషయం చెప్తాను అని రాజావర్మ తన భార్య దగ్గరికి వెళ్ళి, ఉసే ఉసే ఇందుమతి ఇందుమతి, నేను నీ పక్కనే ఉన్నానే, నా మాటలు నీకు వినిపించట్లేదా, ఇటు చూడవే ఇటు చూడు, నీ పక్కనే ఉన్నాను, ఏడవకు అని అంటాడు. నీకు ఆ రోజు బావిలో గుప్త నిధులు ఉన్నాయి అని చెప్పానే కదా, అదంతా అబద్ధమే, నేనే ఆ రోజు ఒక లక్ష రూపాయలు విలువ చేసే బంగారం బావిలో దాచి పైకి వస్తూ ఉండగా ఆ రోజు నువ్వు చూసావే, ఎవరికీ తెలియకూడదు అని అలా అబద్ధం చెప్పాను. ఇప్పుడు చెబుతున్నా, వెళ్ళి తీసుకోవే, ఎన్నోసార్లు నగలు కావాలి నగలు కావాలి అన్నావు కదా, ఆ బావిలో దాచానే, వెళ్ళి తెచ్చుకో అని ఎన్నిసార్లు రాజావర్మ ప్రయత్నం చేసినా ఇందుమతికి మాత్రం అస్సలు రాజవర్మ మాటలు వినిపించవు. ఈలోపు యమభటుడు వచ్చి రాజావర్మతో ఇలా అంటాడు, నేను చెప్పాను కదా రాజావర్మ, ఇక నువ్వు ఎంత ప్రయత్నం చేసినా ఇంతే, ఇక చాలు రా వెళదాం అని అంటాడు. అయ్యా అయ్యా, నా భార్యకు కొంచెం చెవుడు ఉందయ్యా, ఒకసారి నా పిల్లలతో ఈ విషయం గురించి చెప్పి వస్తాను, చివరిసారిగా ప్రయత్నం చేస్తానయ్యా అని అంటాడు. నీకు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవేంటి, నువ్వు చచ్చిపోయావు రాజావర్మ, ఇంకా నీ కోరికలు తీరడం లేదు, ఇదే నీకు ఆఖరి అవకాశం, ఇక నాకు వేచి చూసే ఓపిక లేదు అని అంటాడు. రాజావర్మ అక్కడి నుండి పిల్లల దగ్గరికి వెళ్తాడు. ఒరే అనిల్, సునీల్, ఎన్నోసార్లు డబ్బు కావాలి డబ్బు కావాలి అని అడిగారు కదా, మన ఇంటి ముందు ఉన్న పెద్ద చెట్టు తొర్రలో దాచాను రా, తులసి కోట కింద ఇంకో లక్ష రూపాయలు కూడా దాచాను, పైగా బావిలో కూడా లక్షలు విలువ చేసే బంగారం ఉందిరా, వినబడుతుందా? ఒరే అనిల్, సునీల్, వెళ్ళి అవన్నీ తీసుకుని రండిరా, అవన్నీ మనకు దక్కకుండా పోయేటట్లున్నాయి అని ఆ డబ్బు గురించి బంగారం గురించి చెప్పబోతూ ఉండగా ఈ యమభటుడు ఇలా అంటాడు, రాజావర్మ నీ సమయం గడిచిపోయింది, ఇక చాలు బయలుదేరుదాం పదా అంటాడు. నీ ఆశ కోరికలు చూస్తూ ఉంటే ఇక్కడే ఎక్కడో మళ్ళీ పుట్టేటట్టున్నావు, ఇక సమయం మించిపోతుంది, పద పద అంటాడు. ఇక రాజావర్మ చేసేది ఏమీ లేక యమభటులతో పాటు వెళ్ళక తప్పట్లేదు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు అనిలు సునీలు పెళ్లి చూపులకు బయలుదేరుతూ ఉంటారు ఫ్రెండ్స్. ఆ రోజు ఇంటి ముందు ఒక కుక్క మొరగడం కనిపిస్తూ ఉంటుంది. ఇందుమతి త్వరగా వెళ్ళి, రండిరా దుర్ముహూర్తం వచ్చేస్తుంది, మొదలయ్యే ముందు ఈ ఇంటికి మేము చూసి చేరుకోవాలి, ఈ మాయదారి కుక్క ఎక్కడి నుండి వచ్చిందో ఏంటో, మన ఇంటి ముందే ఎందుకు మొరగడం మొదలుపెట్టింది అని అనుకుంటుంది. ఏ కుక్క, ఏ ఓయ్ కుక్క, వెళ్ళు వెళ్ళు, ఏంటి నీ గోల, మా నాన్నలాగే తయారయ్యావు అంటూ అనిల్ కూడా అంటాడు. మమ్మల్ని పెళ్లి చేసుకునివ్వవా ఏంటి, పోపో అంటాడు. అప్పుడు అనిల్ సునీల్ అక్కడి నుంచి పెళ్లి చూపులకు బయలుదేరతారు. ఆ సమయంలో ఆ కుక్క ఇంటి ముందే ఆ చెట్టు క్రింద కూర్చుని ఉంటుంది. అటుగా వెళ్తున్న ఒక సాధువుని చూసి ఆ కుక్కను చూసి, ఏంటి రాజావర్మ కుక్క జన్మని ఎత్తావా, అయినా ఇంకా ఈ డబ్బు మీద నీకు వ్యామోహం పోలేదా ఏంటి, ఎక్కడ దాచావో అక్కడే డబ్బు కోసం కాపలా కాస్తున్నావే, ఇప్పుడైనా ఆ డబ్బు మీద వ్యామోహం వదిలి చక్కగా ఉండరాదే, త్వరలో నీకు అంతా మంచే జరుగుతుంది అని అంటూ ఆ సాధువు అంటాడు. అయ్యా అయ్యా, నన్ను గుర్తించిన మహానుభావులు మీరేనయ్యా, ఈ డబ్బు ఎవరికి దక్కకోకుండా నా కష్టార్జితం అంతా మా వారికి దక్కేలాగా ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి స్వామి, ఇక్కడ ఆ డబ్బులు దాచిన సంగతి మా పిల్లలకు మీరైనా ఎలాగైనా చేర్చాలి, దానికి సరైన మార్గం మీరైనా చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది అని కోరుకుంటాడు. నేను సర్వం ఛేదించిన సాధువుగా ఉంటున్నాను, నాకు ఈ డబ్బు ఇతర కుటుంబ వ్యవహారాల గురించి మాట్లాడకూడదు నా దగ్గర. నువ్వు ప్రయత్నం చేస్తున్నావు కదా, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఆపై ఆ భగవంతుని దయ అని అక్కడి నుంచి ఆ సాధువు వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్, నా మాటలు అర్థం చేసుకున్న ఈ స్వామీజీ కూడా నాకు సహాయం చేయడం లేదు, ఈ డబ్బు విషయం ఎలారా దేవుడా, మా పిల్లలకు నేను తెలియజేయటం అనుకుంటూ ఉంటాడు రాజావర్మ. ఇంతలో పెళ్లి చూపులకు వెళ్ళి వస్తున్న అనిలు సునీలు ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. ఏంటమ్మా, వారికి మన దగ్గర అంత ఆస్తి ఉంది అని చెప్పావు, మన దగ్గర చూస్తే చిల్లి గవ్వ కూడా లేదు, అంత పొలం రూపంలో ఉంది, కానీ రేపు ముహూర్తాలు పెడితే డబ్బు అవసరం అవుతుంది కదమ్మా అనిల్ అనగానే సునీల్ ఇలా అంటాడు, అవునమ్మా, మనం నాన్న ధాన్యం అంతా అమ్మగా వచ్చిన డబ్బుని నాన్నగారి చేతికే కదా ఇచ్చాము, ఆ డబ్బు అంతా ఎక్కడ దాచిపెట్టారో ఏంటో, ఇప్పుడు ఉండి ఉంటే ఇప్పుడు మనకు ఎంతో అవసరం అయ్యేది. ఏమోరా, ఇల్లు మొత్తం గాలించాను, ఎక్కడా దొరకలేదు, మీ నాన్న ఎక్కడ దాచిపెట్టాడో ఏంటో అనగానే అంతలో మళ్ళీ ఆ కుక్క మొరగడం మొదలు పెడుతుంది. ఈ కుక్క ఏంటమ్మా, ఈ కుక్క గోల మనకి రోజు రోజుకి దీని హింస ఎక్కువైపోతూ ఉంది, ఉండు దీని సంగతి చెప్తా అని అని అనిల్ దాన్ని కొట్టబోతాడు. కుక్క బావి దగ్గరకు వెళ్ళి బావిని చూస్తూ అరవడం మొదలు పెడుతుంది. ఏంటే ఎప్పుడు చూసినా బావి దగ్గర లేదంటే చెట్టు దగ్గర అరుస్తూ ఉంటావు, అమ్మ దీన్ని చూస్తే కొట్టబుద్ధి కావట్లేదమ్మ, నాకు ఆకలేస్తుందేమో, రెండు ముద్దలు ఎక్కువ పడేసేయి దానికి అని అంటాడు అనిల్. అప్పుడు సునీల్ అలా ఇలా అంటాడు, అమ్మ కొంపదీసి వాళ్ళు నాన్న డబ్బు అంతా ఈ బావిలో దాచాడామో అని అంటాడు. ఏమోరా, ఒకసారి నాన్న బావిలో దిగి రెండు గెరిట్లు మూడు చెంచాలు తెచ్చారు. ఈలోపు మళ్ళీ కుక్క అరవడం మొదలు పెడుతుందండి. కుక్క మొరగడం ఇందుమతి, ఇప్పుడే మర్చిపోయి ఇంట్లోకి వెళ్ళిపోతారు ఆ కుక్క గోలలో పడిపోయి. అప్పుడు రాజావర్మ కుక్క రూపంలో ఉండి ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంట్రా దేవుడా, ఎన్నిసార్లు వీరికి నా భాషలో అర్థమయ్యేలా చెప్పినా అర్థం చేసుకోవడం లేదు, పైగా నన్నే కొట్టడానికి వచ్చేస్తున్నారు అని అనుకుంటారు. అప్పుడు వాళ్ళు డబ్బులు అడిగినప్పుడేమో నేను ఇవ్వలేదు, ఇప్పుడు నేనే ఇస్తాను అన్న తీసుకోవడానికి వారు సిద్ధంగా లేరు, ఎట్లాగా అని ఆలోచిస్తూ, ఓరి దేవుడా, సమయానికి డబ్బు అందకపోతే మా వాడి పెళ్ళి ఎలా జరుగుతుందో ఏంటో, ఎన్ని ఇబ్బందులు పడతారో ఏంటో, ఇప్పుడు పెళ్ళి కుదిరింది, ఏదో విధంగా డబ్బును వారికి చేర్చేలా చూడు తండ్రి అని భగవంతుని కోరుకుంటాడు. ఆ చెట్టు కిందకి వెళ్ళి మళ్ళీ కూర్చుంటాడనమాట. ఇక అదే రోజు రాత్రి పెద్ద గాలివాన వచ్చి ఆ చెట్టు కూలిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఆ కుక్క అరవడం మొదలు పెడుతుంది. అప్పుడు అనిల్కి మెలకు వచ్చి, అబ్బబ్బబ్బబ్బా ఏంట్రా ఈ కుక్క గోల, రాత్రి పగలు తేడా లేకుండా అరచి అరచి చెడగొడుతోంది నా నిద్రని అంతా. ఇక దీన్ని ఇలా వదిలితే కుదరదు, కానీ నా చేతిలో ఈరోజు చచ్చినట్లే అంటూ ఒక కర్ర తీసుకుని బయటకు వెళ్తాడు అనిల్. అప్పుడు తీరా వెళ్ళి చూసేసరికి కూలిన చెట్టు కనపడుతుంది. చెట్టు పక్కనే ఒక పెద్ద మూట పడి ఉంటుంది. అనిల్ ఆ మూట దగ్గరకు వెళ్ళి ఆ మూటను తీసుకుని ఇంట్లోకి వెళ్తాడు. తీరా అది విప్పి చూస్తే ముగ్గురు ఆశ్చర్యపోతారు. ఇందుమతి చూసి, ఇది మీ నాన్నగారి పంచిరా, అయితే మీ నాన్నగారే ఈ డబ్బుని ఆ చెట్టు త్వరలో దాచిపెట్టి ఉంటారు అని అంటుంది. పోనీలేమ్మా, దాచాడు కానీ మంచి సమయానికైతే అందింది కదా అంటాడు. అవును అవునురా, బ్రతికి ఉన్నప్పుడు ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇచ్చేవాడు కాదు. ఈ పెళ్లి ఖర్చులకు ఎలాగా భరిస్తాము అని అనుకుంటూ ఉండగా సమయానికి డబ్బు మాత్రం అందింది. అలా ఆ డబ్బులు ఆ కుటుంబ సభ్యులకు అందినందుకు రాజావర్మ ఎంతో సంతోషంతో ఇలా అనుకుంటాడు, నేను ఎంత ప్రయత్నం చేసినా డబ్బు ఉన్న విషయం చెప్పలేకపోయాను. అది ఏ సమయానికి ఎవరికి చేరాలో అది వారికి చేరే తీరుతుంది అని అనుకుంటూ భగవంతునికి కృతజ్ఞత తెలుపుకుంటూ అక్కడి నుండి ఆ కుక్క అరవడం మానేసి చక్కగా అదే ఇంట్లో కాపలా కుక్కగా మారిపోతుంది. దీన్ని బట్టి సాయినాథుడు మనకు ఏమి చెప్పబోతున్నారు అంటే, ప్రతి ఒక్కరూ కూడా ఏ కష్టంలో ఉన్నా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా సమయానికి డబ్బు రూపంలో కానీ మన కష్టం తీర్చడానికి ఏదో ఒక రూపంలో సాయినాథుడు మనకు ముందుకు వస్తారు ఫ్రెండ్స్. ఈ కథ ద్వారా మనకు అందిస్తూ ఉన్నారు ఆ విషయాన్ని. ఎంత కష్టం ఉన్నా సరే భరిస్తూ ఉండండి తప్ప ఆ కష్టం నుండి బయటపడేస్తాను అని సాయినాథుడు ఈ కథ ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.